తాతయ్యగుంట గంగమ్మ ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులను సోమవారం ఉదయం ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పరిశీలించారు. ఈవో జయకుమార్, ఇంజనీరింగ్ అధికారులు ఆలయంలో జరుగుతున్న పనుల తీరును ఎమ్మెల్యేకు వివరించారు. ఆలయం లోపల జరుగుతున్న క్యూలైన్ పనులను మొదట ఎమ్మెల్యే పరిశీలించారు. 200 ఉచిత దర్శనం లైన్లలో వచ్చే వారికి అమ్మవారు బాగా కనిపించేలా జాగ్రత్తలు తీసుకోవాలని ఈవోను ఎమ్మెల్యే ఆదేశించారు. 300 రూపాయల భక్తుల లైన్ సాఫీగా వెళ్లేలా చూడటంతో పాటు అమ్మవారు కొలువైన ప్రాంతంలోకి ఎటువంటి పరిస్థితుల్లో వెలుపలి వ్యక్తులను అనుమతించరాదని ఆయన అధికారులను ఆదేశించారు. అలాగే ఆలయ ఆవరణంలో జరుగుతున్న పనులను ఎమ్మెల్యే పరిశీలించారు. జాతర చాటింపు నాటికి పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. ఆలయంలో ప్రస్తుతం దేవాదాయ శాఖ ttd ఇచ్చిన సుమారు 6 కోట్ల రూపాయల పనులు సాగుతున్నట్లు ఈవో ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. వచ్చే నెలలో జరగనున్న గంగ జాతరను సాంప్రదాయబద్ధంగా నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. సామాన్య భక్తులకు శీఘ్రగతిన అమ్మవారి దర్శనమయ్యేలా చర్యలు తీసుకున్నట్లు ఆయన చెప్పారు. వీవీఐపీలు వారికి కేటాయించిన సమయంలో అమ్మవారి దర్శనం చేసుకోవాలని ఆయన కోరారు. జాతరలోపు ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులు పూర్తయ్యే అవకాశం ఉందని ఆయన తెలిపారు. గత 5 ఏళ్లలో గంగ జాతరను సాంప్రదాయాలను పక్కన పెట్టి ఇష్టానుసారం నిర్వహించారని ఆయన చెప్పారు. సొంత ప్రచారానికి గంగమ్మ తల్లిని వదల్లేదని ఆయన ఆరోపించారు. అయితే ఎన్డీఏ కూటమి పాలనలో అమ్మవారి జాతరను సాంప్రదాయబద్ధంగా నిర్వహించి అందరి మన్ననలు పొందుతామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు మహేష్ యాదవ్, రాజారెడ్డి, ఆర్కాట్ కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.